Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. విహారీ గారిని ఎక్కడ దాచిపెట్టి ఉంటారో అని చెప్పి కనక మహాలక్ష్మి ఆలోచిస్తూ ఒక టీ షాప్ దగ్గర కూర్చుంటుంది. అప్పుడే ఒక రౌడీ టీ షాప్ దగ్గరకు వచ్చి టీ ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక అతనికి షాప్ అతను టీ ఇవ్వగానే టీ తాగి వెళ్తూ ఉంటే ఎదురుగా వచ్చే అతను డాష్ ఇస్తాడు. ఇక దాంతో ఆ రౌడీ డాష్ ఇచ్చిన అతనితో గొడవ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి తల పైకెత్తి చూస్తుంది. అప్పుడు అతని చేతి మీద టాటో కనిపిస్తూ ఉంటుంది. ఈ టాటోని చూడగానే విహారీని కిడ్నాప్ చేసి తీసుకెళ్లేటప్పుడు లక్ష్మికి ఒక అతని చేతి మీద టాటో కనిపిస్తుంది. ఈ టాటోనే ఆ టాటో అంటే విహారీ గారిని కిడ్నాప్ చేసింది ఇతనే అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. వీణ్ణి పట్టుకుంటే ఖచ్చితంగా విహారీ గారు ఎక్కడ ఉన్నారో తెలిసిపోతుంది అని లక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇక ఆ రౌడీ డాష్ ఇచ్చిన అతనితో గొడవ పడుతూ ఉంటే, ఏయ్ రాత్రి సమయంలో ఏంటయ్యా మీ గొడవ, పోండి అని చెప్పి టీ షాప్ అతను అనటంతో ఇక ఆ రౌడీ, ఒరే నువ్వు మళ్ళీ ఎక్కడో ఒక చోట నాకు దొరుకుతావురా, అప్పుడు నీ సంగతి చెప్తాను అని చెప్పి డాష్ ఇచ్చిన అతన్ని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా లక్ష్మి అతని వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక అతను ఒక ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. వీడు ఈ ఇంట్లోకి వెళ్ళాడంటే ఖచ్చితంగా ఆ ఇంట్లోనే విహారీ గారు ఉండుంటారు అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మిగతా వాళ్ళంతా కూడా లోపలే ఉండుంటారు, ఎవరూ చూడకుండా మెల్లగా లోపలికి వెళ్ళి విహారీ గారిని విడిపించుకొని బయటికి రావాలి అని లక్ష్మి మెల్లగా లోపలికి వెళ్తుంది. అప్పుడు రౌడీ లక్ష్మిని గట్టిగా పట్టుకుంటాడు. ఒరే ఎవర్రా నువ్వు, నన్ను వదిలిపెట్టరా అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏంటే మేము నీకు వెర్రిపప్పల్లా కనిపిస్తున్నావా? మేము రౌడీలమే, నువ్వు మమ్మల్ని ఫాలో అవుతూ వస్తే మేము మేము నిన్ను గుర్తుపట్టలేమనుకున్నావా? నువ్వు నన్ను ఫాలో అవుతుంది నాకు తెలిసే, వాడితో పాటు నిన్ను కూడా బంధించడానికే నేను నిన్ను చూడనట్టు లోపలికి వచ్చానే అని రౌడీ చెప్తూ ఉంటాడు. వదలండిరా, మర్యాదగా వదలండి, లేకపోతే నా చేతుల్లో మీరు చస్తారా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఓహో నువ్వు అంత పోటుగత్తవమ్మా, లోపల ఉన్నాడే విహారీ, ఆ విహారీ గడికే చేతగాక అరవకుండా కూర్చున్నాడు, నువ్వు పొడి చేస్తాను కొట్టేస్తానంటున్నావు అని చెప్పి రౌడీ అంటూ ఉంటాడు. వదలండిరా వదలండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే ఇక రౌడీలు లక్ష్మిని తీసుకెళ్లి ఒక రూమ్లో పడేస్తారు. విహారీ గారు అని చెప్పి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. అప్పుడు విహారీ పక్క రూమ్లోనే ఉంటాడు. లక్ష్మి వాయిస్ విని లక్ష్మి అని చెప్పి అనటంతో విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ గారు విహారీ గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటే విహారీ లక్ష్మి కూడా ఇక్కడే ఉన్నట్టుంది, లక్ష్మిని కూడా ఈ రౌడీలు తీసుకొచ్చి ఇక్కడే బంధించినట్టున్నారు అని చెప్పి విహారీ మనసులో అనుకొని విహారీ తన చేతులకు ఉన్న కట్లను ఊడదీసుకుంటాడు. కుర్చీని మెల్లగా పక్కన ఉన్న రూమ్ దగ్గరకు నెట్టేస్తాడు. వెంటిలేటర్లో నుంచి పక్క గదిలో ఎవరున్నారా అని చెప్పి చూస్తూ ఉంటాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి అని చెప్పి విహారీ పిలవటంతో లక్ష్మికి ఒక్కసారిగా ప్రాణమంతా లేచి వస్తుంది. విహారీ గారు మీరు ఇక్కడే ఉన్నారా అని చెప్పి లక్ష్మి కూడా కుర్చీ పక్కకు వేసుకుని వెంటిలేటర్ దగ్గరకు వెళ్తుంది. విహారీ చేతిని పట్టుకొని విహారీ గారు ఎలా ఉన్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. మీరు ఢిల్లీ వెళ్ళానని చెప్పారేంటి విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈ రౌడీలు నన్ను కిడ్నాప్ చేసి ఢిల్లీ వెళ్ళినట్టు అబద్ధం చెప్పించారు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. మీరు అబద్ధం చెప్తున్నారని, మీరు ప్రమాదంలో ఉన్నారని నాకు అర్థమైంది విహారీ గారు, అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ ఈ రౌడీ ముండా కొడుకులు నన్ను కూడా కిడ్నాప్ చేశారు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. లక్ష్మి బాధపడకు, మన ఇద్దరం ఎలాగైనా సరే ఇక్కడి నుంచి తప్పించుకుందాం అని విహారీ చెప్తూ ఉంటాడు. సరే విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. విహారీ గారు ముందు మనం ఇక్కడి నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కానీ ఎలా లక్ష్మి, బయట ఐదారుగురు రౌడీలు ఉన్నారు, వాళ్ళ నుంచి మనం తప్పించుకొని బయటకు వెళ్ళటం జరగదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం విహారీ గారు, నా దగ్గర ఫోన్ ఉంది అని చెప్పి లక్ష్మి అంటుంది. ఫోన్ ఉందా లక్ష్మి? అయితే వెంటనే మన వాళ్లకు ఫోన్ చేయి లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి వెంటనే ఫోన్ తీసుకొని ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ గారి ఫోన్ పనిచేయట్లేదు అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటే, ఏమైంది లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు ఎస్ఐ గారి ఫోను పనిచేయట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు మనల్ని సేవ్ చేసేది ఎవరు లక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. ఎస్ఐ గారికి మెసేజ్ చేద్దాము, సిగ్నల్ వచ్చినప్పుడైనా మెసేజ్ వెళ్తుంది కదా విహారీ గారు, అప్పుడైనా ఎస్ఐ గారు మనల్ని వెతుక్కుంటూ వచ్చి సేవ్ చేస్తారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి ఆ పంచే అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి ఎస్ఐకి మెసేజ్ చేస్తుంది. ఎస్ఐ గారు, నేను విహారీ గారు ఒక దగ్గర కిడ్నాప్ అయ్యాము, మమ్మల్ని సేవ్ చేయండి, లొకేషన్ షేర్ చేస్తాను అని లక్ష్మి మెసేజ్ చేస్తుంది. మెసేజ్ కూడా పోలేదు విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కాసేపటి తర్వాత సిగ్నల్స్ వస్తే ఖచ్చితంగా మెసేజ్ వెళ్తుంది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సుభాష్ మొహానికి మాస్క్ లేకుండా మెల్లగా విహారీ లక్ష్మి కిడ్నాప్ అయిన ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీలు సుభాష్ దగ్గరకు వెళ్ళి, అన్న అన్న ఆ విహారీని వెతుక్కుంటూ ఆ లక్ష్మి కూడా వచ్చిందన్నా, ఆ లక్ష్మిని కూడా బంధించి పక్కన రూమ్లో పడేశాము అని చెప్పి రౌడీలు సుభాష్కి చెప్తూ ఉంటారు. ఏంట్రా మీరు చెప్పేది అని చెప్పి సుభాష్ అడుగుతూ ఉంటాడు. అవునన్నా, ఆ లక్ష్మి మమ్మల్ని ఫాలో అవటం మేము గమనించాము, అందుకే దాన్ని తెలివిగా ఈ ఇంట్లోకి తీసుకొచ్చి బంధించేశాము అని రౌడీలు చెప్తూ ఉంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు మామూలు దానివి కదే, పల్లెటూరు దానివి, ఏమీ తెలీదు అనుకున్నాను, కానీ మమ్మల్ని ఆఫీస్ నుంచి బయటకు గెంటేయటమే కాకుండా మా చేతుల్లో నుంచి ఫండ్స్ అన్ని లాక్కోవటమే కాకుండా ఈరోజు మా నుంచి విహారీని విడిపించి తీసుకెళ్దాం అనుకున్నావా? విహారీతో పాటు నువ్వు కూడా చస్తావులేవే అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. మీరు పదండ్రా నేను వస్తాను అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక సుభాష్తో రౌడీలు మాట్లాడుతూ ఉంటే విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా సుభాష్ని దూరం నుంచి చూస్తూ ఉంటారు.
అతను అసలైన కిడ్నాపర్ లక్ష్మి, వీళ్ళందరికీ వాడే బాసు. వాడు నన్ను కొట్టాడు, ఏవో పేపర్స్ మీద సంతకాలు కూడా పెట్టమన్నాడు, నేను పెట్టలేదు అని విహారీ చెప్తూ ఉంటాడు. వాడిని చూడటానికి ఎక్కడో చూసినట్టుంది విహారీ గారు, కానీ మొహం సరిగ్గా అర్థం కావట్లేదు, తలపైన క్యాప్ ఉంది కదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నాకు కూడా వాడిని చూసినప్పుడు అలానే అనిపించింది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు కూడా ఎవరా అని చెప్పి కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఇంతలో సుభాష్ ఫోన్ తీసుకొని పక్కకు వెళ్ళి అంబికకు ఫోన్ చేస్తాడు. జరిగిందంతా కూడా అంబికకు చెప్తూ ఉంటాడు. అమ్మో పల్లెటూరు మొహంది అది విహారీని కాపాడటం కోసం అంత దూరం వచ్చిందా అని చెప్పి అంబిక అంటుంది. అవును అంబిక, మన వాళ్ళు దాన్ని కూడా బంధించారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. సుభాష్ ఇప్పుడు మన పని ఇంకా ఈజీ అవుతుంది అని అంబిక చెప్తూ ఉంటుంది. అదెలా అంబిక అని సుభాష్ అడుగుతూ ఉంటాడు. విహారికి ఆ లక్ష్మి అంటే ఎక్కడలేని అభిమానం. ఆ లక్ష్మికి గన్ను గురి పెడితే ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్స్ మీద సంతకం పెడతాడు కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు అంబిక, ఇప్పుడే ఫాలో చేస్తాను అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక మరోవైపు ఎస్ఐ ఇంటికి వస్తుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. లక్ష్మి ఇంట్లో లేదేంటి, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి ఎస్ఐ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటుంది. ఫోన్ చేద్దాం అని చెప్పి లక్ష్మి ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. లక్ష్మి ఫోన్ not reachable అని చెప్పి వస్తూ ఉంటుంది. అప్పుడే ఎస్ఐకి లక్ష్మి ఫోన్ నుంచి మిస్డ్ కాల్స్ కనిపిస్తూ ఉంటాయి. లక్ష్మి ఏదైనా పనుండి బయటకు వెళ్ళిందేమో, నాకు ఫోన్ చేద్దాం అనుకుంటే నా ఫోను సిగ్నల్స్ అందలేదనుకుంటా, మిస్డ్ కాల్స్ ఇప్పుడు వస్తున్నాయి, నేను లక్ష్మికి ఫోన్ చేస్తుంటే లక్ష్మి ఫోన్ కూడా కలవట్లేదే అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి ఫోన్ నుంచి మెసేజ్ వస్తుంది. ఎస్ఐ గారు, నేను విహారీ గారు బంధించబడ్డాము, మా ఇద్దరిని మీరే కాపాడాలి, మేము ఉన్న లొకేషన్ షేర్ చేస్తున్నాము అని చెప్పి లక్ష్మి ఎస్ఐకి మెసేజ్ చేస్తుంది. ఆ మెసేజ్ చూడగానే లక్ష్మి నేను వద్దన్నా కూడా విహారీ గారు బంధించారని చెప్పి విహారీ గారిని వెతుక్కుంటూ వెళ్ళి నువ్వు ప్రమాదంలో పడ్డావా అని చెప్పి ఎస్ఐ మనసులో అనుకుని వెంటనే లక్ష్మిని విహారీ గారిని సేవ్ చేయాలి అని చెప్పి కానిస్టేబుళ్లకు ఫోన్ చేసి అర్జెంటుగా ఒక కేసు పని మీద బయటికి వెళ్ళాలి, త్వరగా రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే మేడం అని చెప్పి కానిస్టేబుల్స్ అంటారు. ఇక మరోవైపు సుభాష్ మొహానికి మాస్క్ వేసుకుని కళ్ళకు కళ్ళజోడు పెట్టుకుని తలకు క్యాప్ పెట్టుకుని ఎవరు గుర్తుపట్టకుండా లక్ష్మి దగ్గరకు వెళ్తాడు. ఏంటమ్మా లక్ష్మి, విహారిని వెతుక్కుంటూ వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఒరే ఎవడ్రా నువ్వు, మొహానికి మాస్క్ పెట్టుకొని గుర్తుపట్టకుండా విహారీ గారిని నన్ను బంధించావు, కానీ ఏదో ఒకరోజు మాకు తెలుస్తావురా నువ్వెవరో, ఆ రోజు మా చేతుల్లో నువ్వు చచ్చిపోతావురా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అప్పటి వరకు మీరు బ్రతికుంటే కదా, మీరు నన్ను చంపటం కంటే ముందే నేను మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. రే దాన్ని లాక్కరండ్రా అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక లక్ష్మిని రౌడీలు లాక్కెళ్తూ ఉంటారు. ఎక్కడికి రా నన్ను తీసుకెళ్తున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక విహారీ ఉన్న రూమ్లోకి లక్ష్మిని తీసుకెళ్తారు. ఎరా విహారీ, నిన్ను వెతుక్కుంటూ పాపం లక్ష్మి వచ్చి లక్ష్మి కూడా బందీ అయింది, నీతో పాటు ఈ లక్ష్మి కూడా ప్రాణాలు వదిలేస్తుంది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు.
ఒరే ముందెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకురండ్రా అని సుభాష్ అంటాడు. ఇక రౌడీ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకుని వస్తాడు. సుభాష్ లక్ష్మికి గన్ను గురిపెట్టి, రే విహారీ మర్యాదగా సంతకం పెట్టు, లేకపోతే ఈ లక్ష్మి తలకాయ పుచ్చకాయ పేలినట్టు పేలిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. వద్దు లక్ష్మిని ఏం చెయ్యొద్దు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అయితే సంతకం పెట్టు అని చెప్పి సుభాష్ అంటాడు. విహారీ గారు మీరు సంతకం పెట్టొద్దు అని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మి నీ ప్రాణాల కంటే ఏది కూడా ముఖ్యం కాదు, ఆస్తి ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకుంటాను, నేను ముందు సంతకం పెడతాను, నీ ప్రాణాలు కాపాడుతాను అని చెప్పి విహారీ పెన్ను తీసుకొని డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టబోతూ ఉంటే అప్పుడే ఎస్ఐ వచ్చి హ్యాండ్స్ అప్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుభాష్ రౌడీలు టెన్షన్ పడుతూ ఉంటారు. మీ చేతిలో ఉన్న గన్ను కింద పడేసి చేతులు పైకెత్తండ్రా అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక సుభాష్ తన చేతిలో ఉన్న గన్నును కింద పడేసి చేతులు పైకెత్తుతాడు. ఎస్ఐ నుంచి తప్పించుకొని పారిపోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎస్ఐ గన్ షూట్ చేస్తుంది. ఇక దాంతో సుభాష్ అక్కడే ఆగిపోతాడు. కానిస్టేబుల్స్ త్వరగా వెళ్ళి వాడిని అరెస్ట్ చేయండి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక కానిస్టేబుల్స్ వెళ్ళి సుభాష్ని అరెస్ట్ చేస్తారు. రౌడీలను కూడా అరెస్ట్ చేస్తారు. లక్ష్మి నువ్వు విహారీ గారు ప్రమాదంలో ఉన్నారని బలంగా నమ్మావు, నువ్వు చెప్తుంటే నేనే వినిపించుకోలేదు అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటుంది. విహారీ గారు ప్రమాదంలో ఉంటే నా మనసుకు తెలుస్తుంది ఎస్ఐ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది విహారీ గారు మీకు అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. బాగానే ఉన్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. పదండి మిమ్మల్ని ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని ఎస్ఐ అంటుంది. పర్వాలేదు ఎస్ఐ గారు మేము వెళ్తాము. ఒక్క నిమిషం ఎస్ఐ గారు, నన్ను కిడ్నాప్ చేసిన వాడి ఫేస్ నేను చూడాలనుకుంటున్నాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. కానిస్టేబుల్స్ అతని ఫేస్కు ఉన్న మాస్క్ కళ్ళజోడు తీయండి అని చెప్పి ఎస్ఐ అంటుంది. ఇక కానిస్టేబుల్స్ సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ తీస్తూ ఉంటే వద్దు వద్దు అని చెప్పి సుభాష్ అంటాడు. కానిస్టేబుల్స్ బలవంతంగా సుభాష్ మొహానికి ఉన్న మాస్క్ని తీసేస్తారు. సుభాష్ని చూసి విహారీ లక్ష్మి షాక్ అవుతారు. నువ్వా అని చెప్పి విహారీ అంటాడు. ఎస్ఐ గారు ఈ సుభాష్ని వదిలిపెట్టకండి, వీడు మా కంపెనీలో ఒకప్పుడు పనిచేసేవాడు, వీడు చేసిన ఫ్రాడ్ లక్ష్మి బయట పెట్టిందన్న కోపంతో ఇదంతా చేసినట్టున్నాడు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వాడి సంగతి నేను చూసుకుంటాను విహారీ గారు, మీరు ఇంటికి వెళ్ళండి, బాగా అలసిపోయినట్టున్నారు అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. లక్ష్మి చాలా తెలివిగా నువ్వు మెసేజ్ చేశావు, లేకపోతే మీరు ఎక్కడ ఉన్నారో ఐడెంటిఫై చేయడం చాలా కష్టమయ్యేది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. లక్ష్మి నన్ను కాపాడుతుందని నాకు నమ్మకం ఉంది ఎస్ఐ గారు, అందుకే నేను లక్ష్మికి హింట్ ఇచ్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. లక్ష్మి చాలా తెలివిగలది, లక్ష్మిని తప్పకుండా అప్రిషియేట్ చేయాలి విహారీ గారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. నేను ఇదంతా చేసింది విహారీ గారి కోసమే కదా, నాకు పొగడ్తలు అవసరం లేదు ఎస్ఐ గారు, విహారీ గారిని ఇంటి దగ్గర వదిలిపెట్టొస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఇక లక్ష్మి విహారీ ఇద్దరు ఆటోలో వెళ్తూ ఉంటే చాలా thanks Lakshmi అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. నాకు thanks చెప్తున్నారేంటి విహారీ గారు, నా బాధ్యత నేను నిర్వర్తించాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ లక్ష్మి ఇద్దరూ కలిసి ఇంటికి వెళ్తారు. లక్ష్మిని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. విహారీ తల నుంచి రక్తం వస్తూ ఉంటే యమున విహారీని చూసి, నాన్న విహారీ ఏంటి రక్తం అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ నన్ను ముంబై వెళ్తుంటే రౌడీలు కిడ్నాప్ చేశారమ్మా, రౌడీల నుంచి లక్ష్మి నన్ను కాపాడి తీసుకొచ్చింది అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి విహారీ, నిన్న ఫోన్ చేసి ఢిల్లీలో ఉన్నానని చెప్పావు కదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అదంతా రౌడీలు నాతో బలవంతంగా చెప్పించారత్తా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా లక్ష్మి, నా కొడుకుని కాపాడావు, నిన్ను అవమానించి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను, అయినా కూడా నువ్వు నా కొడుకుని కాపాడి తిరిగి తీసుకొచ్చావు అని చెప్పి యమున లక్ష్మిని హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. యమునమ్మ ఏడవకండి అని లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నాను.